Smoked green chicken for weight loss. Hello friends, green chicken ఏంటి, weight loss ఏంటి అనుకుంటున్నారా? నిజంగా చెప్తున్నాను, మీ weight loss కి గ్రీన్ సిగ్నల్ వేసి green chicken ఇది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా నా వీడియో మళ్ళీ వెతుక్కుంటూ వచ్చి మరి thanks చెప్తారు. అంత డెలిషియస్ టేస్ట్ దింది. ఇంత డెలిషియస్ టేస్ట్ తో weight loss కూడా అవుతున్నామంటే ఇంకేం కావాలి? లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ మనం తీసుకోవాల్సింది boneless chicken or chicken breast. Chicken breast ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి weight loss తొందరగా అవుతాం. చికెన్ తింటే వెయిట్ పెరిగిపోతాం అనుకుంటాం, కానీ నిజానికి చికెన్ తినాల్సిన విధంగా తింటే weight loss అవుతాం. ఎందుకంటే చికెన్ డైజెషన్ అవడానికి చాలా క్యాలరీస్ బర్న్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ టూ స్పూన్స్ కర్డ్, కొత్తిమీర, పుదీనా, half lemon, three green chillies, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ ఈ గ్రీన్ చికెన్కి మనం గ్రీన్ చట్నీ చేసుకుందాం. ఎలా అంటే పుదీనా, కొత్తిమీర ఇంకా గ్రీన్ చిల్లీస్ వేసి పేస్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇంకా ఏమేమి వేయాలో వన్ బై వన్ చెప్తాను, కేర్ఫుల్గా వినండి. చాలా సింపుల్ రెసిపీ ఇది. ఇప్పుడు వన్ బై వన్ ఇవన్నీ చికెన్లో వేసేసుకుందాం. టూ స్పూన్స్ కర్డ్ వేసేసుకొని మనం చేసుకున్న గ్రీన్ చట్నీ వేసేసుకొని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ లెమన్ కూడా స్క్వీజ్ చేసేసుకొని నెక్స్ట్ సాల్ట్ ఎవరికి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. నేనైతే వన్ స్పూన్ వరకు వేస్తున్నాను. నెక్స్ట్ చిటికెడు పసుపు, ఫైనల్గా హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్పైసెస్ అన్ని చికెన్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిపేసుకొని వన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుందాం. weight loss కోసం డైట్ చేసే వాళ్ళు ఎలాంటి రెసిపీస్ చూసినా ఈ రెసిపీ నేను తినలేకపోతున్నాను అయ్యో అని బాధపడుతుంటాం కదా, సో అలాంటి బాధలోంచి పుట్టిన రెసిపీయే ఈ green chicken. ఇది నా ఓన్ రెసిపీ. నేను డైట్లో ఉండగా ఫాలో అవ్వి weight loss అవ్వాను, అందుకే ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను మీకు. సో వన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాక ఒక ప్యాన్లో వన్ స్పూన్ గీ తీసుకోండి. గీ ప్లేస్లో ఆయిల్ కూడా తీసుకోవచ్చు, కానీ గీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. స్మోక్డ్ చికెన్ అంది కదా, ఫ్రై ఏంటి అనుకుంటున్నారా? వెయిట్ చేయండి. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటే మిగతా ప్రాసెస్ అంతా చెప్తాను. స్మోక్డ్ చికెన్ అంటే బొగ్గుల మీద కాలుస్తుంది అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్ ప్రాసెస్ అంతా చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. సో ఇది ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఈ స్మోక్డ్ చికెన్కి స్మోక్ ఎలా పెడతానో చూద్దామా? బొగ్గులు ఉంటాయి కదా, అందులో ఒక్క పీస్ తీసుకోండి. ఒకవేళ బొగ్గులు లేకపోతే ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవి స్టవ్ మీద పెట్టి కాల్చుకోండి. నేనేమో బొగ్గును కాలుస్తున్నాను. ఒక పక్కన చికెన్ ఫ్రై అవుతూ ఉంటుంది కదా, ఓ పక్కన అది సిమ్లో పెట్టి కాల్చుకోండి. నెక్స్ట్ ఈ లోపు ఈ గ్రీన్ చికెన్లోకి మనం గ్రీన్ చట్నీ కూడా చేసేసుకుందాం. దానికి కొత్తిమీర, పుదీనా, వన్ పచ్చిమిర్చి, ఇంకా కర్డ్ వేసుకొని మిక్సీ చేసేసుకుందాం. ఈ గ్రీన్ చికెన్లో గ్రీన్ చట్నీ లేకపోతే ఎలాగా? సో ఇది ఫ్రై అయిపోతుంది కదా, చూస్తున్నారు కదా ఎలా ఫ్రై అవుతుందో. ఇలా మరీ ఎక్కువ ఫ్రై అయిపోకుండా చికెన్ బాగా ఉడికిపోయి పచ్చివాసన లేకుండా అంతా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా చికెన్ మధ్యలో చిన్న స్టీల్ గిన్నె పెట్టుకుని అందులో మనం కాల్చుకున్న బొగ్గు పెట్టుకొని వన్ స్పూన్ గీ వేసేసి మూత పెట్టేసేయండి. స్మోక్ వస్తుంది చూసారా?
ఆ స్మోక్ అంతా చికెన్ పట్టేలాగా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచండి. స్మోక్ అంతా చికెన్ పట్టేస్తుంది. అప్పుడు మన స్మోక్డ్ గ్రీన్ చికెన్ రెడీ అయిపోతుంది. అంతే, రెడీ. ఇప్పుడు జాగ్రత్తగా స్టీల్ గిన్నె తీసేసుకొని మన ఈ స్మోక్డ్ గ్రీన్ చికెన్ని ప్లేట్లో సర్వ్ చేసుకొని గ్రీన్ చట్నీలో ముంచుకొని తింటే ఉంది. రెస్టారెంట్స్ కానీ హోటల్స్ కానీ ఏవి పనికిరావు, అంత టేస్టీగా ఉంది. స్మోక్ అంతా చికెన్ పట్టి నిజంగా బొగ్గుల మీద కాల్చిన టేస్ట్ వచ్చింది. నా మాట నమ్మకపోతే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో వెతుక్కుంటూ వచ్చి మరి thanks చెప్తారు. అండ్ weight loss ఎలా అవుతామంటారా? ఫస్ట్ నుంచి చూసారా, ఈ చికెన్ లో ఆయిల్ ఎక్కడా యూజ్ చేయలేదు, అంతా ప్రోటీనే. Curd, ghee and chicken breast part, వీటిలో ప్రోటీనే ఉంటుంది కాబట్టి weight loss అవుతాం. సో ఎలాంటి టెన్షన్ పడకుండా డైట్ చేసే వాళ్ళు ఇది చేసుకుని తింటే నిజంగా వాళ్ళకి ఫీస్ట్ లా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో డిఫరెంట్ రెసిపీస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ డైట్ లో ఉన్న మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేసేయండి.